హాయ్ హలో అండి, ఈరోజైతే ఇగో సమ్మల సమ్మక్కకు పెట్టుకుంటున్నాం మేము. ఉమ్, ఏది ఏంటి అని చూపిస్తారండి. మా తెలంగాణ సైడు సమ్మక్కలకు ఇలానే తూర్పు దిక్కున ఇలా పూదించుకొని ఇలా పసుపు కుంకుమలతో అయితే అలంకరించాను. ఇంకా ఇంకేం చేయలేదు, ఓన్లీ అలంకరణ మాత్రమే అయ్యింది. మీరు అన్- చూపిస్తూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే కోడిని ఉన్ను బెల్లము కొబ్బరికాయలు తీసుకురావడానికి వెళ్ళాడు. ఆ, ఇప్పుడు వచ్చేస్తుంటాడు మేబీ. అంతలోపుకి నేను పసుపు కుంకుమ గంధంతో ఇలా ఒక పీఠము పటం ఉంది, సమ్మక్కల పటం, ఆ పటంలో ఆ, పూదించుకుంటాము పూదించుకున్నాను. ఈ మేడారం అయితే ఈ ఫిబ్రవరి వచ్చే పున్నము మేడారం పున్నము, సమ్మక్కల పున్నము అందరు ప్ర తెలంగాణలో ప్రతి ఒక్కరైతే చేసుకుంటారు. మేమైతే షూర్గా చేసుకుంటామండి. ఈరోజైతే లాస్ట్ అన్నట్టు పున్నమి రోజు ప్రతి ఒక్కరు చేసుకుంటారు. ఈ గడియలు పున్నమి గడియలు అంటారు. బుధ గురు శుక్రవారాలు చేసుకోవచ్చు. లాంగ్ వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. నా హై వ్యూ వచ్చినాయి కూడా సమ్మక్కల వీడియోకే, ట్వంటీ ఫోర్ కే ఎబో ఉన్నది. ఆ వీడియో మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. పూర్తి వీడియో ఎలా అలంకరణ ఏంటి అని మొత్తం అయితే షేర్ చేశాను, చూడండి. ఇంకొన్ని కట్ చేసుకుంటాము, మేకలు కూడా కట్ చేసుకుంటారు. ఇదేనండి.